మాట్లాడవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతాం.
ఈనాటి సంచార జాతుల డెబ్బై మూడవ వార్షిక దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మిత్రులు పెండ్ర వీరన్న గారు, అలాగే ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు మరి కారుమూరి నాగేశ్వరరావు వచ్చారా? నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రసాదరాజు గారు కానివ్వండి, మోసేన్ రాజు గారు, అలాగే వెంకటస్వామి గారు, ఉమాబాల గారు, అందరికీ కూడా, అలాగే వేదిక మీద పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మేము కూడా ముప్పై సంవత్సరాల నుంచి బీసీలు పెట్టమని పోరాడుతున్న మాట వాస్తవమే. అంటే మీరందరూ అనుకోవచ్చు, వీళ్ళకేంటో వీళ్ళకి అన్నీ జరుగుతూ ఉంటాయి, వీళ్ళ బీసీలు పెట్టడం ఏంటి, అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి వీళ్ళకి, అది ఇంకా వీళ్ళు ఉద్యమం చేయడం ఏంటి, వీళ్ళకి అన్ని రకంగా ఆర్థికంగా అన్ని బాగానే ఉన్నప్పుడు వీళ్ళే ఉద్యమం చేయడం ఏంటి, అన్యాయం అని మీరు అనుకోవచ్చు. అంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా అధిక సంఖ్యలో కాపులు ఉన్నారు. అయితే కాపులు అంటే ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో పరిగణన తీసుకోకుండా ఉన్నట్లయితే అక్కడ తూర్పు కాపులుగాను, తెలంగాణలో మున్నూరు కాపులుగాను, అక్కడ రాయలసీమలోనేమో బలిజలుగాను పిలువబడుతూ ఉంటారు కాపులు. అయితే ఈ గోదావరి జిల్లాలో ఉన్న తెలగల కన్నా వాళ్ళు వెనకబడి ఉన్నారు కనుక వాళ్ళని కూడా బీసీలకు ఏదైతే సౌకర్యాలు కలిగించారో అవి వాళ్ళకి కలిగించమని, ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి వాళ్ళకి కలిగించమని మేము ఉద్యమం చేస్తూ ఉంటాం. అలాగే ఎవరైనా మనకి రావాల్సిన హక్కులు అధికారాలు అవి యాచిస్తే రావు, మనం పోరాడి తెచ్చుకోవాల్సిందే. ఇప్పుడు ఇవాళ మరి ఈ సంచార జాతుల్లో దాదాపు యాభై రెండు కులాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అందులో ముప్పై మూడు నోటిఫై అయినాయని చెప్తా ఉన్నారు. ముప్పై ముప్పై ఐదు కులాలు. అయితే వీరందరినీ కూడా డెబ్బై మూడు సంవత్సరాల క్రితం బీసీలుగా గుర్తించడం జరిగింది. అయితే ఇందాక చెప్పిన బీసీలుగా ఉంటే మరి బీసీలు అంటే వెంకటస్వామి గారు ఎవరు? ఎందుకంటే బీసీలు అనగానే మేమే ఉన్నాం అంటారు వాళ్ళు. వెంకటస్వామి గారు. అయితే ఇందులో కూడా వర్గీకరణ కాకపోతే ఇందులో కూడా ఎక్కువ తక్కువలు ఉన్నాయి. ఇప్పుడు బీసీలు అనగానే నూట యాభై కులాలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో నాకు పూర్తిగా తెలియదు. కానీ ఇందులో కూడా ఆర్థికంగా ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు, బాగా వెనకబడి ఉన్నవాళ్ళు, మధ్య ఉన్నవాళ్ళు ఇందులో ఉన్నారు. అయితే వీళ్ళందరినీ ఇలా కంబైన్డ్గా కాకుండా ఇవాళ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంచార జాతులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల కొంతవరకు గుర్తింపు అనేటువంటిది వచ్చినప్పటికీ వీళ్ళకి వర్గీకరణ పూర్తిగా ప్రత్యేక కోటా ఏర్పాటు చేసి వాళ్ళకి స్కాలర్షిప్లు కానివ్వండి, ఈ రిజర్వేషన్ కానివ్వండి, ప్రత్యేకంగా కలగజేయాలి. ప్రత్యేకంగా కలగజేయాలంటే ఏ ప్రభుత్వం వచ్చినా తాత్కాలికంగా చెబుతారు, కానీ అది పూర్తిగా మన అమలు జరగాలి అంటే ఉద్యమం చేయవలసిందే. అలాంటి ఉద్యమం చేసుకుని, ఎందుకంటే ఇప్పుడు డెబ్బై మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా కొంత కార్పొరేషన్ వరకు స్థాయికి వచ్చిన వాస్తవమైనప్పటికీ ఇంకా అసలైన న్యాయం జరగాలంటే ఉద్యమం చేసి ఉద్యమం ద్వారాగా మనం రాబట్టుకోవాలి. అలాంటి ఉద్యమానికి మరి ఇవాళ వీరన్న గారు కానీ పెద్దలందరూ కూడా సహకారంతో ఉద్యమం చేసినట్లయితే ఖచ్చితంగా ఆ ఉద్యమానికి మా మేము కూడా సవాలు ఆ యొక్క సహకారాన్ని అందించి ఏదైతే సంచార జాతులకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కల్పించడానికి ప్రభుత్వం యొక్క మీ యొక్క కోరిక మా యొక్క మద్దతు ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.